Hardik Pandya, Natasha ప్రస్తుతం పాన్ ఇండియా లెవెల్లో ఈ జంట పేర్లు బాగా వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే వీళ్ళిద్దరూ విడాకులు తీసుకోబోతున్నారంటూ ఎన్నో వార్తలు, పుకార్లు వస్తూ ఉన్నాయి. అంతేకాకుండా Hardik Pandya భరణం కింద తన ఆస్తిలో డెబ్బై శాతం ఆమెకి ఇచ్చేశాడంటూ కూడా ఎన్నో వార్తలు పుట్టుకొచ్చాయి. అయితే ఈ వార్తలు ఎంతవరకు నిజమని చెప్పడానికి లేదు. ఎందుకంటే విడాకుల వార్తలకు సంబంధించి పాండ్యా కానీ నటాషా కానీ ఈ వార్తలకు సంబంధించి అధికారిక ప్రకటన చేయలేదు. అందుకే ప్రస్తుతానికి అవన్నీ పుకార్లే అనుకోవాలి. ఈ నేపథ్యంలో చాలామంది అసలు ఈ నటాషా ఎవరనే విషయంపై ఫోకస్ పెట్టారు. ఆమె గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నటాషా పూర్తి పేరు నటాషా స్టాన్కోవిక్. ఈమె సెర్బియాకు చెందిన మోడల్, నటి, డాన్సర్ కూడా. నటిగా తన కెరీర్ని బిల్డ్ చేసుకోవడానికి రెండు వేల పన్నెండులో ఇండియాకు వచ్చింది. ఇప్పటికీ నటాషా మోడలింగ్ చేస్తోంది. ఆమె ఫోటోషూట్స్ కూడా మనం చూడొచ్చు. అంతేకాకుండా నటిగా కూడా చాలా సినిమాలు చేసింది. రెండు వేల పదమూడులో సత్యాగ్రాహి అనే ఒక హిందీ సినిమాతో తన కెరీర్ను ప్రారంభించింది. ఆ తర్వాత చాలానే సినిమాలు చేసింది. దాదాపుగా క్యామియో అపీరెన్స్లు ఎక్కువగా చేస్తూ ఉంటుంది. ఆఖరిసారి రెండు వేల పంతొమ్మిదిలో the body అనే బాలీవుడ్ సినిమాలో స్పెషల్ అపీరెన్స్ చేసింది. ఆ తర్వాత మళ్ళీ సినిమాలు చేయలేదు. నటాషా సినిమాలు మాత్రమే కాదు, కొన్ని షోస్ కూడా చేసింది. బిగ్ బాస్ హిందీ సీజన్ ఎయిట్లో కంటెస్టెంట్గా వచ్చింది. ఇరవై ఎనిమిది రోజులు బిగ్ బాస్ హౌస్లో ఉంది. ఆ తర్వాత ఎలిమినేట్ అయ్యింది. అంతేకాకుండా రెండు వేల పంతొమ్మిదిలో నాచ్ బలి అనే డ్యాన్స్ షోలో కంటెస్టెంట్గా పాల్గొంది. ఇక నటాషా కెరీర్లో ఈ షోకి స్పెషల్ స్థానం ఉందని చెప్పాలి. ఈ షోలో ఆమె తన మాజీ ప్రియుడితో కలిసి పాల్గొంది. నటాషాకి హార్దిక్ పాండ్యాతో పరిచయం కంటే ముందు టీవీ యాక్టర్ అయిన అలీగోనీతో రిలేషన్లో ఉందామె. ఈ విషయాన్ని వాళ్ళు డ్యాన్స్ షోలో బహిరంగంగానే ఒప్పుకున్నారు. నిజానికి వాళ్ళు రెండుసార్లు రిలేషన్లో ఉన్నారు. విడిపోయిన తర్వాత కూడా తరచూ కలుస్తూనే ఉంటామంటూ ఇద్దరు చెప్పుకొచ్చారు. అందుకే వాళ్ళు అసలు ఎప్పుడు విడిపోయారో కూడా తనకు గుర్తులేదంటూ అలీగోని కామెంట్స్ చేశారు. ఆ వీడియో కూడా చాలాసార్లు నెట్టింట కనిపిస్తూనే ఉంటుంది. అలీగోనితో విడిపోయిన తర్వాత నటాషా, Hardik Pandya ఇద్దరూ కలిసి రిలేషన్లో ఉన్నారు. రెండు వేల ఇరవైలో వివాహం చేసుకున్నారు వీరిద్దరూ. అయితే కేవలం కొంతమంది అతిథులతో మాత్రమే ఈ వివాహం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు రెండోసారి కూడా వివాహం చేసుకున్నారు. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో ఉదయ్పూర్లో రెండోసారి వివాహం చేసుకున్నారు ఈ జంట. వీరికి అగస్త్య పాండే అనే కుమారుడు ఉన్నాడు. నటాషా, Hardik Pandya విడిపోతున్నారంటూ ఇప్పుడు గట్టిగా వార్తలు వస్తున్నాయి. కానీ అది వాళ్ళు అధికారికంగా ప్రకటించే వరకు అవి పుకార్లుగా మాత్రమే చూడాలి. నటాషా తాజాగా తన ఇన్స్టాగ్రామ్ ఖాతా నుంచి పాండ్యా ఇంటి పేరును కూడా తొలగించింది అంటున్నారు. కానీ Hardik Pandya ఫోటోలు, వీడియోలు మాత్రం నటాషా ఇన్స్టాగ్రామ్లో అలాగే ఉన్నాయి. సో వీళ్ళ రిలేషన్ ఏమవుతుందో తెలియాలి. ఇంకా కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే అంటున్నారు అభిమానులు కూడా.